అంటే అమ్మాయి కోసం కదా మరి నేను కట్టేసి నాతో పాటు తీసుకెళ్ళిపోనా? నువ్వు అమ్మని బాగా చూసుకో.
పోరా.
అన్న, ముహూర్తం పొద్దున్నే అన్న, కాస్త కళ్ళు తీసుకుందరు కానీ రండి.
ఓకే.
నీ అనుమానమే నిజంలా ఉంది. ఓబులుగాడు ఊరోదిలి పారిపోవడం, గురుకులంలో పిల్లకాయలు బుద్ధిగా చదువుకోవడం చూస్తుంటే ఊళ్ళోకి ఎవడో వచ్చి ఏదో చేస్తున్నట్టు అనిపిస్తోంది.
రాథోడ్ సార్, మీరా? రండి రండి.
ధర్మస్థలిని నీ చేతుల్లోకి తీసుకున్నావు, కానీ ధర్మస్థలిలో చిన్న చిన్న తప్పులు చేస్తూ చిల్లర దోచుకుంటున్నావు బసవా. నువ్వంటే ఈ ప్రాంతంలో అందరికీ భయం ఉంది, కానీ నువ్వు రాజకీయంగా ఇంకా పైకి రావాలంటే ఇది సరిపోదు బసవా.